కట్లా చెరుకుపల్లి ఎక్కడ కట్టారా?
బాబు ఓ నాకు
ఇప్పుడే కట్టాల, యాకర్లో పడ్డాయి.
బాగానే
జమ్లి ఖాన్ నుంచుంటాయి దాపడ తిరగంగా తిరగంగా నుంచుంటాయి.
7 7.
అరే నిన్న యాంకర్ గారికి 2:30 అయింది పందెం కాడ అయ్యేసరికి 27 జతలు వచ్చినాయి నిన్న.
ఫోన్ లేదా? కచ్చిఫ్.
నిన్న ఇసినాదిపల్లిలో మా వ్యవసాయ భాగంలో కట్టాడు రాడు.
కొత్తపాలెం మోపిదేవి అవి.
ఇందా చెప్పలా చైత్ర స్త్రీ అని
మెయిన్
నిన్న వ్యవసాయ భాగంలో కట్టాడు.
అయితే రావచ్చుగా.
అందులోనే 3 ఏళ్ళు లోపు తల్లి అంట, 3 ఏళ్ళు.
అమ్మేత్త కావాలా? అమ్మేత్త కావాలా?
ఇద్దరు అమ్మేశారు కదా, తాతయ్య అమ్మేశాడు, అది ఉమాగడు అమ్మేశాడు ఇద్దరు.
తాత నల్లగిత్త ఒకసారి చూసావా?
ఏ తాతయ్య మా జరుదా?
అవి రేపు అనుకుంటా, అవి రేపు అనుకుంటా.
ఒరేయ్ కొత్తీరా బాబు, రేపు ఎందుకైందిరా? ఆఖర్ల పేరు చూడరా.
అవి ఫస్ట్ వచ్చినాయిరా బాబు, అయ్యే ఫస్ట్ ఫస్ట్.
చెరుకూరు చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా అని చూడు.
తాత ఇది నల్లగిత్త చూసా దీనికి ఇంకా బండ. ఒరే 15 జత
అది అమ్మేశారు.
వాటిని నమ్మేశాడు తాతి.
కలవరపాలెం.
కలవరపల్లి కాదు, చెరుకుపల్లి మండలం గుంటూరు జిల్లా కానీ బాపట్ల జిల్లా కానీ వస్తుంది చూడు అది.
ఇంకా ఎక్కడ దింపారు పీసీ?
తర్వాత రా, దీని తర్వాత
14, 16, 15 జత, 14 జత.
14, అవి 14.
13 14 కదా బాబు. నువ్వు వేస్తావయ్యా పెద్ద మనిషివి.
చెప్పలేం, సీనియర్లు ఎక్కువే ఉండొచ్చు. పత్తిపాడు అంజీ వస్తాడు.
సీనియర్లు జూనియర్లు ఉన్నాయి కదా రేపు.
అరే పత్తిపాడు అంజీ ఒక ఎకరం, శివారెడ్డి 7 3.
బాబు మిమ్మల్ని కూర్చుంటారు అని చెప్పేసి
ఏనా కానీ 10 జతలు 15 జతలు తగ్గరు ఎట్టాగే.
రేపోతే జతలు
Sub juniors sub juniors
కాదు.
sub junior.
junior seniors ఏక సైజులే కయ్యి, ఏం విభాగాలు లేవు ఇక, రెండు ఒక సైజులో పడేటివి. ఇది జూనియర్స్ కింద లెక్క, ఈ సీనియర్స్ కింద లెక్క కయ్యి.
ఎలా చెప్పారు? ఫోన్ చేయరే, ఫోన్ చేస్తారు సైకిల్ ఫోన్ చేయి.
నువ్వేం వేసుకొచ్చారా? సైకిల్ వేసుకొచ్చావు, ఇంకేంట్రా?
ఒకసారి
అరే సింహ
బండి తీసుకొస్తాను.
ఏందంట?
రేపు తెచ్చుకోరు.
అమ్మ నా కొడుకు, అరే భోపాల్ గడు కొట్టేసి ఫస్ట్ ప్రైజ్.
కొట్టలేదా?
ఏమో ఈడు స్టేటస్ పెట్టాడు, ఆగు.
50 రూపాయలు.
వెనక్కి వెళ్ళరా.
బాబు లైవ్లో నువ్వే కనపడుతున్నావు బట్టి.
మళ్ళీ మెస్ దగ్గరకు వచ్చాడు. హాస్పిటల్.
బాబు ఎద్దులు కనపడట్లే అక్కడ అయ్యా.
అరే కూర్చో అప్పుడు వస్తాయి.
జనం కనపడుతున్నారు.
అరే ఆపరా.
ఏంటి?
అరే బటా కాసేపు కూర్చోండి, అటు ఒకటి ఇటు ఒకటి కూర్చోండి.
నువ్వు అక్కడ ఖాళీ ఉన్నా.
గోపురం మీద కూర్చో, నా మీద.
నువ్వు వేసుకోరా మళ్ళీ ఆడొస్తాడు రా.
అయ్యా
మాట్లాడమాకండి పిల్లలారా.
ఆడేసుకో నెంబర్ 1.
లైవ్ చేసేవాడు. లైవ్ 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 లేస్తున్నాడు.
ఆడోళ్ళు కూర్చో గేదెలు ఉంటున్నాడు ఆడికి మీ వాళ్ళు కూర్చోబెట్టుకోండి పుట్టండి.
లైవ్ లో పడితే మామూలుగా
ఏంటి ఎప్పుడొచ్చా? జాగ్రత్త తొక్కేస్తుంది, గింజలు రాలిపోతాయి. అట్లే చిన్నగా అంటున్నారు ఇల్లు. అరే తులసి నీకు ఏదుతుంది కాకుండా
నాకు చిరాకు.
అరే మీ వాడేడ్రా, మీ వాడేడి ఏం చేస్తున్నాడు ఇంటికాడ?
ఇంటికాడ చేతబడి చేసుకుంటాను తాతయ్య గారికి మళ్ళీ. బాబు వదులు.
ఒరే జాగ్రత్త రాడు. ఒరే జాగ్రత్త.
ఇట్రా. అరే ఈ డబ్బులు అడుకోరా, ఎంతమంది ముగ్గురు? అరే మారుతి,
నాకు వద్దురా తమ్ముడు, ఇతను తెచ్చుకోదు.
ఒక జత వచ్చింది అంతే లాస్ట్.
అరే ఇచ్చి ఆడికి తింటాకి మూడు
ఆడుండే అంటాడు
ఇదే లాస్ట్ అనుకుంటా.
తీసుకోమని ఐస్ క్రీమ్లు. వెళ్ళట్టు వాడు. రే
అరే వెళ్ళిపోయాడు.
పెద్ద రంగు అరే భోజనం టికెట్ ఇక్కడే ఉంది ఎవరికన్నా ఇస్తే తినేవాడు.
ఏం భోజనం పెట్టారా? బిర్యానీ పెట్టారా?
నేను తినలే.
మామూలుగా అసలు ఏం పెట్టారు? అసలు ఏం పెట్టారంట?
మరి ఏమ చేస్తున్నావు?
అయ్యో తర్వాత
వారు వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
ఈ
లయన్.
అనవసరంగా కొట్టారు బుల్లెట్ బాలాజీ కూడా.
పుట్టి.
తేలిక తోలుకుని ఉంటే సరిపోయేది.
శుభ్రంగా పచ్చగడ్డి తోలుకుని
ఆహా కట్టినా అలాగే తోలు ఉంటే సరిపోయేది, కొనకుండా బాగా
వాటి మీద ఈ బాగా కిలమింది పొద్దున.
బరువు లేదు కదా.
ఒరే అది బరువు లేదు గారా.
ఇయ్యాను సేల్
అట్ట అనుకుంటే మా సుధాకర్ మా ఈ బుడ్డ దోళ్ళ ఎడదోని
ఏ సుధాకర్
ఆడు మురుగు తిత్తుడురా, మురుగు తిత్తుడు బౌలింగ్ ఉంటా.
దోళ్ళు కొత్త ట్రాన్స్ఫర్
అరే మన మెడికల్ రాధాకృష్ణ మెడికల్ షాప్ ఉంది ఫాలో అవుతున్నాడా? ఆహా ఆడు నిమిషంలో టెల్లర్ తిరిగి వచ్చింది ఇది వల్ల.
అడిగి దోళ
పాల పళ్ళ దోళ్ళ ఉంది కొనుక్కొచ్చారులే.
దోళ్ళు కట్టాడు ఫస్ట్ అయ్యే
ఇప్పుడు మెడికల్ షాప్
ప్రమోద్ దడిచాడు రా కదా, ప్రమోద్ దడిచాడు.
ఏనుగులు ఉన్నట్టు అమ్మ అది కట్టచ్చు
అయితే కుదరదు అన్నాడు, కోడి పందాలకు వెళ్తా అన్నాడు. కోడి పందాలకు వెళ్ళాలి కుదరదు అందుకని కట్టను రా అన్నాడు నాతో.
కాదురా.
దడిత్వం ఉంది, దడిత్వం కాదులే కానీ ప్రమోద్ బాబాయ్ అంటే
ఎయ్యి దొడ్డలాగా.
అయ్యరా. అరే అరే రెడీగా ఉండరా. అరే నవీను ఓ వీడియో తీరట్నే.
రంకేంటంటారు ఇప్పుడు?
ఇంకెక్కడ వేసేది? నా కొడుకులు నాకు ఎండ కడతారా, నేను వేసిన రంగు అంతప్పుడు నేను వేసిన తొక్క దానికి కొడతారా అని వస్తుంది. ఇప్పుడు కూడా వేయలేదు అది సమరసింహ, ఇప్పుడు కూడా వేసేది అది కదా, తనే ఉండేది అది రంకి.
అవును, ఆ వీడియో ఇప్పుడు కూడా ఉందిరా. అది ఇక్కడ వదిలేస్తే బండగడికి వెళ్ళి
ఇది అమ్మ ఇది అది కాదు, అది సమరసింహ కాదు, అది మోవదే, అది మోవదే రంకేసి జూనియర్ కత్తది.
అయ్యో తెగ దూకేస్తుంది మొత్తం తెగ తెల్లదే.
ఆపేస్తున్నారు ఇంకా.
లేదు అయిపోయింది, ఫస్ట్ అయిపోయింది.
కొల్లి చరితశ్రీ గారు, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి వారి జత రెడీగా ఉండాలి. యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు ఆయన ముందు పెడతాడు ఆయన దారా? అది కాదురా,
లైవ్ చూడు, లైవ్ చూడు నువ్వు అలా
ఆయన ముందు
కొండల పక్కన
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొల్లి సత్యశ్రీ గారు,
రెండో భారతం.
కొత్తపాలెం, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన.
ఏది ఫస్ట్ బారెళ్ళని తిరిగి వెళ్దానా
14వ జత రావాలి.
ఎప్పుడైనా అరే నీకు
యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా తీసుకురావాలి మీ జతని.
వాసన వస్తాయి. రంకలు వేసింది తెల్లదాన్ని లెగ్గొట్టాను, లెగ్గొట్టు
బాబు మొత్తం ఈ జనాలు కనపడుతున్నారు.
అసలు రా వస్తుంది రికార్డు.
అయిపోయింది, అయిపోయింది, సర్దేయడం.
తోసేసి కింద పెట్టి తిప్పేసి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొల్లి సరితశ్రీ గారు, కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండి బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
పెట్టారా? పెట్టినట్టు
యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి వారి జత రెడీగా ఉండాలి.
టాప్ మనీ ఎక్కడ ఉన్నాయి?
ఏదో అనుకున్నాం బస్సు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గజ్జల వెంకట యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి
కొడతారు, దీన్ని కొట్టకూడదు.
రావాలి జత.
దానికోసం తెల్లదాన్ని నల్లదానికోసం
తిరుగు తిరుగు.
తిరగాలి, అది తోలాలి కదా గట్టిన. బెదురుది అంటే ఎదురు నుండి వచ్చాడు
ఆడేవాడు బాబా.
అది అది తొత్త తవలు పనిచేస్తాయి కదన్నమాట. తవలు పనిచేస్తాయి.
మరి ఛానల్ పేరేంట్రా?
K D C Ongole bulls.
అక్కడ చెప్పు, ఆ జర కూడా చెప్పు. ఆ సప్లై చేస్తాను నేను.
ఎక్కడ
యా ఐదు నువ్వు కనపడుతున్నావు.
K D C Ongole bulls K dot D dot C dot పెట్టి
చెప్పండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోన్ పట్టరా తెస్తాం.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గారు కొట్టిగడ్డ కొత్తపాలెం మోపిదేవి మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
తమ్ముడు అనుకుంట్రా
అనుకోండిరా.
పడుతున్నా
కట్టవలేరా వీడియోలో? రేపు రేపు చూసుకో, లైవ్ చూసుకో ఒకసారి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గజ్జల యనమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి వారి జత రావాలి.
పండ్లు పండ్లు ఈయన గుడి ఈయన గుడి
4 నిమిషములు ఉన్నది.
దీన్ని స్టాండ్ తెల్లదే నల్లది.
ముఖ్యమంత్రి లక్షణం 20
తిరుగుతారు.
ఒరే
కాదులే.
రే అనుకుంటారా బుడ్డ చెప్పరా.
ఎజ్జర యనమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రే రే సాయిగాడు రమ్మంటున్నాడు బయటికి. సాయిగాడు రోడ్డు మీద రమ్మంటున్నాడు. ఎక్కడికి రా? సిమెంట్ రోడ్డు మీద ఉన్నాడు తెలుసు సాయిగాడు. ఎందుకు అంటున్నాడు రా? పని ఉందంట, బయటికి వెళ్ళొస్తారంట. ఎంత
అది ఈ ఊపిలో మళ్ళీ
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. కొల్లి చరిత్రశ్రీ గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈయన కొడుకు
నిన్ను కదా కొట్టాలి. నిన్ను కాక
లేదురా మావాడు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉంది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అరే అనుకుంటురా, అరే అనుకుంటురా తమ్ముడు, తమ్ముడే అనుకోండి రే. వాళ్ళకి దెబ్బ తగిలితే అనుకుంటురా.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 181 అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి.
అయిపోయిందాక అయిపోయింది.
ఆ లైవ్ కుర్చీ ఇచ్చారు, కూర్చుంటాడు.
ఒక్క నిమిషం ఉన్నది.
కుర్చీ తీసుకెళ్ళి ఆ అన్నయ్యకి ఇచ్చారు. వెళ్ళి కుర్చీ అన్నయ్యకి వెళ్ళరా, గబాల్ వెళ్ళి తొందరగా వెళ్ళి.
గేలా ఒక గేలా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 181 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. కర్ర తీసుకోండి, కర్ర ఇవ్వండి రాజేంద్ర గారు.
ఏ రోజంటే
30 సెకండ్లు ఉన్నది.
ఓ నా కొడుకు.
ఆరవ స్థానంలో కొనసాగాలంటే 181 అడుగు దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి.
లాగేసినాయి 200 పైన లాగేసినాయి కదరా.
ఇవే ఉంటాయి ఆరులో.
సమయం పూర్తయినది.
180 అంటే 50, 100, 150 లాగేసినాయి కదరా.
150 దాటితేనేరా. 200.
200 దాటేసినాయి కదరా బాబు.
200. హలో, ఎక్కడన్నా? ఎప్పుడు? ఆహా, అమర్ దగ్గర అందరూ వెళ్ళిపోతున్నారా?
అయ్యా
సరే, రేపు పెందల కాడ రండిలే.
అయ్యా
సరే, జాగ్రత్తగా వెళ్ళండి. ఫోన్ చేయి వెళ్ళినా కాడకు.
పొద్దున అయ్యానా? పొద్దునే
తర్వాత బియ్యం ఉంటా.
అదే అటు నుంచి దెంగేద్దామని, అటు నుంచి దెంగేద్దామని.
రేపు కూడా ఉంది, మళ్ళీ రేపు పొద్దున్న రావటం
రెండోది
ఎడ్డు ఉన్నాయి కదా.
ఇవి వస్తున్నాయి కదా.
సుకుమార్లు పెట్టాడు తల్లుడు
2000 ఉంటాయా?
ఈ ఎద్దులు కాదు, ఎద్దు ఉంది.
ఇది పెట్టాడు పెళ్ళాం పెడతాను అమ్ముతాడు 1200 మీటర్ వాళ్ళకి.
ఇక్కడ అయ్యాలా? ఇక్కడ బండి
కొల్లి కొత్త పాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2634 అడుగుల 1 అంగుళం. 2634 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు లాగుతుంది.